Peerzadiguda municipal corporation పరిధిలోని బుద్ధానగర్లో కృష్ణవేణి టాలెంట్ పాఠశాల వారి గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. చిన్నారుల స్నాతకోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేయర్ జక్కా వెంకటరెడ్డి, కార్పొరేటర్ దొంతిరి హరిశంకర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే సర్టిఫికెట్స్, మెడల్స్ ప్రదానం చేశారు.
యూకేజీ, ఎల్కేజీ విద్యార్థుల స్పీచ్ అక్కడ ఉన్న వారందరినీ ఆకట్టుకునేలా విద్యార్థులు ప్రసంగించారు. క్రమశిక్షణతో కూడిన విద్య విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేర్చుతుందని ఆయన అన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చెప్పిన సూచనలను పాటిస్తూ క్రమశిక్షణగా విద్యాభ్యసన చేయాలని, తద్వారానే విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదుగుతారన్నారు. పాఠశాల విద్యార్థిని విద్యార్థుల డ్యాన్సులు, నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు నిర్మలారెడ్డి, పాఠశాల director Swathi, principal Madhavi, incharge Malathi Reddy మరియు టీచర్స్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చదువుతుంది. ఇది LKG. So we are happy, ఎందుకంటే టీచర్స్ చాలా మంచి గైడెన్స్ ఉంది పిల్లలకి. సో మేము యాక్చువల్లీ థింక్ చేశాము ఇక్కడ జాయిన్ చేయాలా లేదా అని, బట్ నర్సరీ నుంచి కంటిన్యూ చేస్తున్నాం. Maybe next years also will continue the same. Staff కానీ, టీచర్స్ కానీ, మేడం, ఎవ్రీథింగ్ రెస్పాన్స్, ఎవ్రీథింగ్ మంచిగా ఉంటుంది. పర్సనల్ కేర్ తీసుకుంటారు పిల్లలకి. సో అది మాకు చాలా నచ్చింది. సో మాతో పాటు కాకుండా ఈ అకాడమిక్ ఇయర్లో ఇంకో కనీసం ఒక 5 మెంబర్స్ అయినా జాయిన్ చేస్తానికి నేను ట్రై చేస్తాను. So thanks to madam, thanks to team and thanks to management, everyone.
అందరి ఎఫర్ట్స్ ఇందులో ఉంది కాబట్టి, పేరెంట్స్ ఎఫర్ట్ ఉంది కాబట్టి ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయింది. మేము పిలవగానే గౌరవనీయులైన మేయర్ గారు జక్కా వెంకటరెడ్డి గారు వచ్చి ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినందుకు చాలా thanks అండి. మా స్కూల్ ఇలాగే దినదిన అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నామండి.
For our UKG kindergarten students. And our chief guest of honor was Mr. Jakka Venkatareddy Garu, Mayor of Peerzadiguda Division. And we are very honored to receive him as a chief guest. And with all the cooperation of our teachers, non-teaching staff, and our parents and our students' active participation and our management cooperation, so we made it very grand success, and we are very thankful to each and everyone. Thank you.
That we celebrated today our program very grandly. So for our program, Jakka Venkatareddy sir came. So very, very glad to sir. And for whoever came, the parents and teachers and students, whoever participated for them all, we are very thankful. So it is the first program to us. Yes, we made it very successfully with the help of the parents.